మనం అయితే ఇప్పుడు బ్రిడ్జి ఉన్నాం. ఇదంతా ఒక చెరువు, అందులో నీటి బాతులు అవి తిరుగుతున్నాయి. ఈ వైర్ల మీద ఉన్న పావురీలు కట్టను. చాలా మబ్బుగా ఉంది, చాలా చాలా అంటేను ఇంత అంత కాదు, పెద్ద చెరువు ఇదంతాను, ఒక పెద్ద చెరువు లాంటిది. ఇక్కడొచ్చి ఇక్కడొచ్చి చెరువు కాడ ఈ చెరువు దగ్గర రోడ్డు అయితే బ్రిడ్జి కట్టారు కదా, ఇదంతా ఇరిగిపోయింది. రోడ్డుకు ఆనుకొని సర్వీస్ రోడ్డు ఇది, అది అలా తోసేసింది చెరువు పక్క కాబట్టి వాటర్ అంటే అందులోకి వెళ్తుంది కాబట్టి చూస్తున్నారు చాలా ప్రమాదకరం. ఇలాగే లారీ తెలియకంటే గొక్కుని వచ్చిందంటే టపక్కుని నొక్కేసి బ్రిడ్జి ఇరిగిపోయి కిందకు దూసేద్ది చెరువు లోపలికి. ఓకేనా బ్రో, చూడండి ఎంత బాగుందో. టవర్లు అంటారు కదా, అవి కూడా చూపిస్తా మీకు. Okay bro. Hi friends, నేనైతే కొరియర్ చేయడానికి మనం ఇదే ప్లేస్కి వచ్చాము. ఇలాంటి టోటో పట్టుకొని, ఇదిగో టోటో అంటే ఇదే చిన్నదే ఇది ఉంది కదా, ఇంట్లోనే మనం ఎక్కాము, ఎక్కి వెళ్ళాము కొరియర్ చేయడానికైతే. చూడండి రోడ్డు కూడా విపరీతమైన వాటర్ వచ్చేసి ఉంది, రోడ్డు కూడా మునిగి చాలా గట్టిగా వచ్చింది ఇక్కడైతే వర్షం. చూస్తున్నారు కదా ఎంత తీవ్రంగా ఉందో. మొత్తం బజార్ అంతా షాపులు గీపులు మొత్తం బంద్ బంద్ అయిపోయినాయి. ఇక్కడైతే చాలా ప్రస్తుతానికి మనం కూడా వెళ్తున్నాం నీటిలోంచి. ఇదిగో బాబు నాయనో ఎంత బ్రో చూడండి, మొత్తం కార్లు స్టాండ్లా ఉంది ఇది. మొత్తం కార్లు అయితే పక్కన పెడారు. ఎన్ని కార్లు ఉన్నాయి చూడండి లైన్గాను, చాలా చాలా ఉన్నాయి కార్లు. ఇవన్నీ కూడా కార్లే, ఎంత దారుణ కార్లు. ఎక్కడెక్కడ మళ్ళీ రేపు మార్నింగ్ అయితే చేస్తారేమో వీళ్ళు. ఓకేనా బ్రో, చూద్దాం ఇంకా ఎంతవరకు జరుగుతుందో. ఇంకా మంచి మంచి అయితే చూపించగలుగుతాను బ్రో మీ అందరి పర్చేషన్ వల్ల. హైవే రోడ్డు ఫ్లైఓవర్ బ్రిడ్జి ఇదే, ఆ బ్రిడ్జి ఎక్కి మనం వెళ్ళగలుగుతాం. ఓకేనా. ఇక్కడైతే ఆగే మోరిపోయానా, ఇది బజార్లో ఉంది. ఇది కాయగూరలు ఈ కూరలు పొద్దు పొద్దున్నే అయితే పెట్టారు. ఇంత ఇంకా కొద్ది కొద్ది కొట్లు అయితే తీయలేదు, తీస్తారు. ఈ బండి టైర్ అయితే ఇరిగిపోయి గాలి తగ్గిపోయినట్టుంది, కోరికి ఇరిగిపోయి. ఎంత బజార్, ఎంత బజార్ బజార్ ఇంత. ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జ్ అంటే ఎక్కితే హైవే అయితే ఎక్కగలుగుతాం మనం. ఈ హైవే ఎక్కితే రోడ్లు అయితే ఎక్సలెంట్ అనమాట, చూసుకుంటే పని లేదు, చాలా చాలా బాగున్నాయి. హైవే దగ్గరలోకి వస్తున్నాం. చెప్పారు కదా మూడు కిలోమీటర్ల దాకా హైవే వస్తుందని, ఇదే హైవే. పైకి అయితే ఎక్కుతున్నాం ఇప్పుడు మనం, పైకి ఎక్కుతాం. ఎక్కిన తర్వాత రింగ్ వస్తుంది, ఫ్లైట్ రింగ్. ఆ రింగ్లోకి వెళ్ళాక లెఫ్ట్కి అయితే తిరుగుతాం మనం కన్ఫామ్గాను. ఓకేనా బ్రో, ఇలా చూసుకోండి.
వచ్చేస్తాం వచ్చేస్తున్నాం హైవే ఎంటర్ అయిపోయాము. ఏదో హిందీలో రాసి ఉంది, ఇరవై ఎనిమిది కిలోమీటర్లు అని రాసి ఉంది. అయ్యో లారీలు వెళ్తున్నాయి కదా, అవే హైవే. అలాగా హైవే మొత్తం highway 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 full highway అనమాట. చూస్తారు కదా, ఫుల్గా మంచు కూడా కమ్మేసింది. ఈ చెట్టు కాడ చూడండి ఎంత బాగుందో పార్కు, వాకింగ్ చేసుకున్నాకలా ఉంది. అందరూ కూడా వాకింగ్ చేస్తారులా ఉంది. ఇది చాలా బాగుంది అంతాను. ఓకే పట్టుకో బ్రో. జనదో బోర్డు వచ్చి అది ఫ్లైట్ రింగ్ అన్నాను కదా, ఎదర ఇక్కడ బోర్డు వస్తుంది కనపడుతుంది కదా, చూడండి చాలా బాగుంది. రోడ్లు అయితే ఎక్సలెంట్ అనమాట, చూసుకుంటే పని లేదు. బోర్డులు బాగుంది, చాలా బాగుంది బోర్డు అయితే. ఇదేదో ఉంది ఇక బోర్డు, ఏ ఊరు ఏ ఊరు వెళ్ళాలన్నదని ఈ టోటాలో ఎక్కుతారు. బోర్డు వచ్చింది ఇలాగా ఇలాగుంది బోర్డు, చూసుకోండి. అక్కడ పోలీసు సర్కిల్ బోర్డులు అవి ఉన్నాయి. ఓకేనా బ్రో, ఇంకా మంచి అయితే చూద్దాం. బటండా, పంజాబ్ బటండా సిటీ. నిన్నైతే మనకు కొరియర్ చేయడానికి వచ్చింది ఇక్కడే, ఈ లొకేషన్లోకి వచ్చి అక్కడి నుంచి ఎదర కటింగ్ లారీ వస్తుంది కదా, ఆ లారీ వచ్చిన కాడి నుంచి ఎదర కటింగ్ ఉంది, అలా వెళ్ళి లోపలికి వెళ్ళాలా. ఎక్కడికైతే మన బండి కాడికి ఎక్కడికి కరెక్ట్గా పదిహేడు కిలోమీటర్లు వచ్చింది సిటీ మొత్తం బటండా సిటీ అనమాట ఇది. లారీ అయితే హెల్మెట్ ఉండదు, ఇప్పుడు పర్లేదు వెళ్ళిపోవచ్చు అంట. నెక్స్ట్ వచ్చి వెళ్ళనాకు ఉండదు. మనం ఛాయ్ తాగింది అయితే అక్కడ జనం కూర్చున్నారు కదా, అక్కడ ఛాయ్ తాగాము. ఇటు వచ్చి రైలు తీసుకుని వెళ్తారు. మనం వెళ్ళే రోడ్డు ఇదే, ఈ లారీ వెళ్ళే రోడ్డు నుంచి మనం వెళ్ళాలా. ఇక్కడ నుంచి కరెక్ట్గా తొమ్మిది కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత హైవే వస్తుంది, నేషనల్ హైవే. నేషనల్ హైవే వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ ఒక ఫ్లైట్ రింగ్ వస్తుంది, ఆ ఫ్లైట్ రింగ్ కూడా చూపిస్తాను. అక్కడి నుంచి అయితే మళ్ళీ రింగ్ నుంచి మనం లెఫ్ట్కి వెళ్ళాలా. లెఫ్ట్కి వెళ్ళిన తర్వాత చూస్తాకి చాలా అద్భుతంగా ఉంటుంది, పెద్ద పెద్ద టవర్లు అవి ఇవి ఉంటాయి. ఇదే బటండా సిటీ మొత్తం. ఇక్కడికి వచ్చి మనం కొరియర్ చేసాము నిన్నైతే పది గంటలకు వస్తే ఇక్కడికి వచ్చి కొరియర్ చేసి వెళ్ళేటోడికి బండి కాడికి రెండు అయ్యింది. రెండు గంటలకు వెళ్ళి మనం అయితే భోజనం చేసాం. ఓకేనా బ్రో, ఇదంతా బటండా సిటీ, ఇటు ఇటు కూడా మొత్తం. ఓకేనా బ్రో, మీరైతే ఇంకా చాలా మంచి మంచి చూపిద్దాం. మీరైతే మన లై మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక వైటీఆర్ తంబిరాజ్ అన్న ట్రక్ లాక్స్ అని ఉంటుంది, దాని అయితే మీరు కొట్టు కన్ఫామ్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, పక్కన్న మార్కు నొక్కండి కన్ఫామ్గా. మీ మేనందరూ దయించి మనం అయితే మీ అందరి పేరు చెప్పి మనం ఐదు వేల సబ్స్క్రైబర్లు మంది వచ్చాక భోజనం అయితే కొద్దిగా పేదవాళ్ళు లాంటి వాళ్ళకి ప్లాట్ఫామ్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి మనం కలిగిన కాడికి పెడతారని అనుకున్నాను మీ అందరి ప్రోత్సాహం వల్ల, దయ వల్ల. ఓకేనా బ్రో? మీరైతే కన్ఫామ్గా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఇది రింగ్ వచ్చి ఇది ఇలాగెళ్తే మన బండి కాడ పోతాం. ఆ ట్రాక్టర్ లింక్ నుంచి వెళ్తే కన్ఫామ్గా ఇలాగ లెఫ్ట్లోకి వెళ్తే బ్రిడ్జ్ ఎక్కితే మన బండి కాడికి వెళ్తాం. ఇలా డైరెక్ట్గా వెళ్తే జమ్మూ కాశ్మీర్ వెళ్ళేది. ఇదైతే ఇది వచ్చి ఫ్లైట్ రింగు చూస్తున్నారు కదా, ఫ్లైట్ రింగ్ చాలా బాగుంది. ఏ సర్కిల్కి ఆ సర్కిల్ ఇచ్చారు, ఏ బోర్డుకి ఆ బోర్డు మొత్తం చాలా చాలా బాగుంటుంది. ఇదిగా సర్కిల్ ఫ్లైట్ రింగు, ఓకేనా? చాలా బాగుంది రింగ్. అదిగో అదిగో అలా ఎలా వెళ్తూ ఉంటుంది. ఇలా వెళ్తే డైరెక్ట్గా అక్కడికే వెళ్తాం మనం అయితేనే, చూసుకుంటే పని లేదు. ఇది వచ్చి ఫ్లైట్ చూడండి, బాగుంది బ్రో. ఇది మన ఫ్లైట్ రింగు చూస్తున్నారు కదా, రింగ్ వచ్చి అలాగ ఉంటుంది. అలాగ అలాగా వెళ్ళే బళ్ళు అలా పోతుంటాయి, వచ్చే బళ్ళు ఇలాగా. చాలా చూస్తే చాలా అద్భుతంగా ఉంది. ఫ్లైట్ చూడలే చూడలేదు అనుకున్నాం కానీ ఇదిగో ఫ్లైట్ బొమ్మ అయితే చూడగలిగాను నేను. ఓకేనా బ్రో? మీ అందరు ఫోన్ చేసిన వాళ్ళు అయితే నేను ఎక్కుతాను పైకి. మీరు ఇంకా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని ఒక బెల్ ఐకాన్ నొక్కి ఒక లైక్ కొట్టుకోండి. Y T R Thammiraju truck vlogs. Okay, ఎంతో బాగుంటుంది అద్భుతంగాను. ఇదిగా మన ఫ్లైట్, ఇదిగో మన ఫ్లైట్ ఒక బొమ్మ అందంగా ఉంది. ఓకే, అదిగో చూడండి, చాలా చాలా నీట్గా ఉంది చూడటానికైతేనే. ఇంకా రౌండ్ గోల్ సోకు ఇదిగో ఇంకా కనపడుతుందా లేదో చూసుకోండి. అదిగో ఎంత అద్భుతంగా ఉన్నదో, ఇంకా ఉంటుంది చాలా చాలా ఎటు చూసుకున్నా అందంగా ఉంటుంది. ఇది ఇక్కడ వచ్చి చాలా బాగుంది. అందు మీద కూడా కుక్క ఒకటి పడుకొని చూడండి, కుక్క అదిగో అక్కడ ఉంది. నెక్స్ట్ ఇంకోటి రింగ్ వచ్చి ఇది ఇది రింగ్ వచ్చి ఇంకో రింగు, ఇది ఇక్కడైతే ఇంకోటి ఉంది బొమ్మ. ఇదిగో చూస్తా కూడా చాలా బాగుంటుంది ఇదిని. ఇదిగో ఇది ఒక బొమ్మలో ఈ రింగ్లో ఒక బొమ్మ అయితే ఉంటుంది చూడండి. ఓకే, చాలా బాగుంటుంది. చూద్దాం ఈ రింగ్ అంతా ఎలా తిరుగుదాం, ఎంత బాగుంటుందో. పెద్దదే రింగ్ అయితే చాలా బాగుంది చూడడానికి. మీరు కూడా ఎంకరేజ్ ఇవ్వాలా, ఇంకా మంచి మంచి అయితే చూడాలని ఉంది. ఇంకొక పైప్స్ లైన్స్ అయితే ఒకటి ఉంది, అది కూడా చూద్దాం. ఓకేనా బ్రో? మీరందరూ అప్రోచ్ చేసిన వల్ల మనం అయితే చూడగలుగుతాం. ఇది వచ్చి జమ్మూ కాశ్మీర్ రోడ్డు అనమాట. ఈ రోడ్డు వచ్చి జమ్మూ కాశ్మీర్ పోయేది, ఇలాగొచ్చేది. ఇది వచ్చి ఇలాగా చూడండి, జమ్మూ కాశ్మీర్ అని బోర్డు అయితే అక్కడ ఉన్నది చూపిస్తాను మీరు. ఇంకా ఇంకా బాగుంటుంది, చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఓకే, ఇదిగో ఇది వచ్చింది. ఇక్కడైతే పాపం మీ గొట్ట అయితే ఇరిగిపోయి ఉన్నది బొమ్మ ఇదిని. ఇదిగో జమ్మూ కాశ్మీర్ పోయేది బోర్డు అక్కడ కనపడుతుంది చూస్తారు కదా బోర్డు. అదిగో అదిగో కారు కూడా అదిగో బోర్డు, జమ్మూ కాశ్మీర్ పేర్లు అయ్యి ఎన్ని కిలోమీటర్లు ఎంత అని ఉంటుంది అక్కడ. ఓకే బ్రో, ఇంకా అయితే మనం మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. ఓకేనా? ఈ వీడియో అయితే ఇక్కడ ఆఫ్ చేద్దాం, ఇంకా ఉన్నది తీస్తాను. అయితే పారుతుంది కాబట్టి మన బండి అయితే కడిగేసుకుందాం. తీసుకొని ఇలాగా ఇలాగైతే మన బండి అయితే బాగా కడిగేసుకొని నీట్గా చాలా బాగా బాగా కడిగేసుకుంటే డిస్కులు డిస్కులు అన్నీ నీట్గా వచ్చేస్తాం. ఇలా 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 అంతా మురుకుంటూ అంతా కడిగేసుకొని డోర్లు గీర్లు ఎక్కడెక్కడ గత్తరుందో ఇదంతా చూశారు కదా. ఇక మురుకు మళ్ళీ తెల్లగా వచ్చేది. గుడ్లు అయితే ఉన్నాయి, గుడ్లు. ఓ మన లారీ కడుక్కునే ఎవరి లారీ అని కాదు, మన లారీ మన చేతికి ఇచ్చిందైతే మందే. మంచి చెప్పాలన్నా చెడు చెప్పాలన్నా చెడు చేయాలన్నా మంచి చేయాలన్నా ఒక డ్రైవర్ చేతిలో క్లీనర్ చేతిలో ఉంటుంది బ్రో. మనమైతే నీళ్ళు కొనుక్కుంటే పని లేదు, వాటర్ పారుతుంది కాబట్టి. బటండా పంజాబ్ బటండా ఊర్లో ఫుల్ వరుసలో అంబిరాజు వాటర్ సర్వీసింగ్. ఓకే, మనం అయితే ఫుల్ కొట్టేసి కడిగేసుకుంటే డీజిల్ ట్యాంక్ డీజిల్ ట్యాంక్ అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. ఎంత నీట్గా ఉంటుంది అంటే అంత నీట్గా ఉంటుంది.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
చూసుకోండి, తీసుకుని కూడా అలా మురికిపోయినా నీళ్ళు అయితే కొనుక్కుంటూ పని లేదు కాబట్టి అంత కడుక్కుంటే అంత మంచిదన్నమాట. ఏం చూసుకుంటే పని లేదు. ఒకసారి వాటర్ అంతా కూడేసుకొని మళ్ళీ ఒకసారి పానేసుకుంటే ఫ్రీగా ఫ్రీగా ఉంటుంది. ఓకేనా బ్రో? ఇప్పుడైతే వాటర్ అయితే కొడేసాం కాబట్టి చాస్ కూడా చూడండి, చాస్ కూడా మట్టి ఉంది. చాస్ కూడా చాస్కి చాస్కి మట్టి ఫుల్గా పడేసింది. ఎవరిదని కాదు, ఇదంతా మందే, మన బండి, ఎవరిది కాదు, మన బండి మనమే కడుక్కోవాలా. ఎక్కడ గుడ్డ ముక్కుంటే సరిపోను, గుడ్డ లేదు కానీ తప్పదు. తోమేటప్పుడు చూసుకుంటుండాలా. రేసు రేసులు ఉంటాయి, రేసులు అవి కూడా గుచ్చుకుపోతుంటాయి, అవి చూసుకోవాలా. ఇలాగా బండి మంద మనకెందుకులే అనుకుంటే చాలా ఇబ్బంది పడుతుంటాం మనమును. మన బండి మంది, మన చేతికి వచ్చిన తర్వాత మన చేతికి వచ్చిన తర్వాత మంది, ఓనర్ గారిది కాదు, ఓనర్కి సంబంధం లేనిది ఇది. మనం ఇంటికాడ మనం
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు?
ఓనర్ గారిది కాదు, ఓనర్కి సంబంధం లేనిది ఇది. మనం ఇంటికాడ మనం కడుక్కున్నప్పుడు చూసారా ఎంత మురుకో, అమ్మా ఎంత మురుకు, వర్షాన్ని దుమ్ముకి గాలికి దోగలు పడుతుంది కదా అది. ఓయ్ బాబాయ్, కొట్టు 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 పడుతుంది. కష్టమంటే నడిసేది ఎసిలంట్ కాదయ్యా, భారీ ఉద్యోగం చెయ్యాలంటేనే పుష్టిగానే ఉండాలి. లారీ డ్రైవర్ ఓనరు కష్టాలు చూడండి. అమ్మో బాబోయ్. ఓకే, ఇది కూడా కడుగుతుంది. ఓయ్ ఓయ్, మంచిగా ఫోటోలు కొట్టి బాగానా ఇలాగైతే వచ్చేది. ఓయ్ ఓయ్, ఇంకా చాలా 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 మనం అయితే బండి అంతగా కట్టుకొని నీట్గా చూసుకుంటే పని అయిపోతుంది. ఓకే, ఆరిపోతుంది కాబట్టి మళ్ళీ పూర్తి చూస్తున్నారు కదా, అలా నీట్గా ఉంటుంది. ఇలా మన బండి అయినా ఒకటే, ఓనర్ అలా అనుకోకూడదు, మన సొంతది. ఓకే బ్రో, అమ్మయ్యా. ఓకే, పట్టు పట్టు చెయ్యే పట్టు, చిన్నదాన్ని చూపే చూడు ఓ బ్రహ్మ.
పట్టు పట్టు చెయ్యే పట్టు, చిన్నదాని చెంగే పట్టు, నన్ను నిల్లు దాచి పెట్టు ఓ బుల్లోడా. హాయ్.
నాలుగేనా వేసే యువరాణిలాగా ఇది కూడా కడిగేస్తే షాప్ తీసుకుందాం. ఓకే, ఎంత కష్టమైన మట్టిలు విత్తులు ఉంటాయి. ఎలాగైతే మనం శుభ్రంగా చూసుకోవాలా, మన సొంత లారీలా చూసుకోవాలా. ఇదిగో అప్పుడు చూడండి, చూసుకోండి, మట్టి ఇదంతా ఇలా తోముకోవాలా. ఇదంతా కూడా ఇలా తోముకుంటేనే లారీకి ఇలువు, ఇంత అంతా ఇలువు కాదు. ఇది చూసుకోండి బాబు, అదిగో అలా కడుక్కుంటే ఎంత బాగా చూసుకుంటే అంత మంచిది లారీని. ఏదో చేసేస్తున్నాం వచ్చేస్తున్నాం కాదు లారీకి బ్రో. అందరూ కూడా సొంత లారీలాగే చూసుకోండి. ఎవరి బండి అన్నా ఒకటే, ఎవరి లారీ అన్నా ఒకటే, ఎవరిదన్నా ఒకటే, ఎవరి లారీ అన్నా ఒకటే. ఓకే, ఎంతమైన అంతలోనే రోపిల్లమ్మ జారుకున్నాలే. వర్షం వచ్చిందని బాధపడకూడదు, వర్షం రాలేదని బాధపడకూడదు. మనకు నీళ్ళు సేఫ్టీగా ఉన్నాయి కాబట్టి గబ్బ గబ్బ కష్టపడి కడిగేసుకున్నాము. ఓకే బ్రో, లారీ అంటే మన సొంత లారీ కాదు, ఓనర్ది కాదు. మన చేతికి వచ్చిన తర్వాత మన సొంతది, వేరే వాళ్ళది కాదు. ఓకేనా బ్రో? ఎవరు దయించి ఎవరు లారీ చేతికి ఇచ్చినా మన సొంత లారీ అనే చూసుకోండి. ఒకవేళ నచ్చలేదు ఇంకో ఏమండి, మీ లారీకి మీకు మీ లారీ మనకి సెట్ అవ్వలేదంటే మీ బండి మీకు అప్ చెప్పేస్తున్నాండి, చూసుకోండి, నేను మానేస్తానని చెప్పాను. అంతేగాని నేను ఇలాగే వేసాను ఆ డ్రైవర్కి, నేను ఎలా చూశాను అని ఎవరో నేను ఇంత ఇచ్చాను అని ఎవరు అనుకోవద్దు. కష్టపడి వాళ్ళని ఎవరు కూడా నమ్మరు. ఓకేనా బ్రో? మాయ చేసే వాళ్ళని అయితేనే నమ్ముతారు. ఎక్కడ కాదు, ఏ ఓనర్ అయినా సరే, వైజాగ్ నుంచి విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, అనకాపల్లి, ఏ ఓనర్ అయినా సరే తంబి తంబి అంటేనే తెలుస్తుంది అందరికీ కూడా. తంబి అంటేనే తెలుస్తుంది లారీ ఓనర్లకి. అడగండి. భీమవరం కూడాను రాజుగారిది, ఇద్దరు అన్నదమ్ములు రాజుగారి భీమవరం అన్న వాళ్ళన్నా సరే కనుక్కోండి. తుని నుంచి అక్కడ తెచ్చి అంతే కదా. మన బండి అయితే అల్లడి అయిపోయి వచ్చింది కదా. మనం ఇప్పుడు దాకా మన సోళ్ళది ప్లాట్ఫారం పట్ట మడతెట్టి నప్పుడు చూసాం. మరి ఏ డ్రైవర్ వెళ్ళాడో తెలదు, ఎవరు వెళ్ళారో తెలదు. ఎంత గత్తరగా ఇంత సున్నం. మరి ఏ డ్రైవర్ వెళ్ళాడో, ఆ వెళ్ళిన డ్రైవర్ రూపాయలు తీసుకున్నాడో మరి ఉత్తున వెళ్ళాడో తెలదు. కనీసం ఈ ఇసుక ఈ మట్టి ఇదంతా తెచ్చుకుంటే జ్ఞానం ఉండాలి. ఒక డ్రైవర్ మన బండి కాకుండా మన బండి కాబట్టి మన చేతిలోకి వచ్చిన మందే, ఓనర్ సంబంధం లేదు. మన మనం వచ్చిన బండి మనం శుభ్రం చేసుకోకపోతే ఇంకెవరు చేస్తారు? పడత పడతా లోడింగ్కి వెళ్తాం, ఆ లోడింగ్ కాడ భయ్యా లగా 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 జల్దీ జల్దీ అంటారు. ఈ బండే పెడతామా, ఈ శుభ్రం చేయడానికి గంట పడుతుంది. ఈ బండి శుభ్రం చేసుకుంటామా, ఓ పక్కన మళ్ళీ ప్లాట్ఫారం వేసుకోగల శుభ్రంగా పట్ట శుభ్రం. నిన్న వర్షం తడిసిపోయింది, నిన్న బండి కడిగినప్పుడు వర్షం తడిసిపోతే మళ్ళీ శుభ్రంగా ఆరబెట్టుకున్నాం. సైడ్ అంటాను ఇలాగా బండి మీద వేసుకుని ఇది సైడ్ అయితే వేసుకుని ఆరబెట్టుకున్నాం మనం. ఎవరి బండి అని కాదు, అంద మందే, ఓనర్తో సంబంధం ఉండదు. బండి మనకు వచ్చినట్టు మనకే సంబంధం.
మనమైతే శుభ్రం చేసుకోకపోతే ఎవ్వరు కూడా లోడింగ్కి వెళ్ళిన తర్వాత అంత కష్టపడి వెళ్ళిన తర్వాత లోడింగ్ తీసేస్తారు. నేనే భయ్యా గలీజ్ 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 గలీజ్, నేనే ఏ గాడి నే నేనే అంటారు, బయటికి వెళ్ళిపో బార్జా బార్జా అంటారు. అది ఆడిష్టం, మన ఇష్టం కాదు. మన చేతిలో ఉన్నప్పుడు మనమే శుభ్రం చేసుకొని నీట్గా. ఎంత చెత్త ఎంత చెత్త, ఎక్కడ ఇసుక అక్కడే, ఎక్కడ ఇసుక అక్కడే ఉంది, ఎక్కడ ఇసుక అక్కడే. చ చ చ ఇలాగైతే ఓనర్లు కూడా సంకనాగిపోతారు అలా ఈ విధంగా అయితే. మా బాబోయ్ చూస్తున్నారు బ్రో ఎంత చెత్త ఉందో, బండి అంతా చూడండి ఎంత చెత్త ఉందో. ఈ బండి ఇంతలాగా మరి బండి అన్నా ఒకటే రెండు చేతులతో చూడు తినకని రావట్లేదు ఈ మట్టి. ఇంత మట్టి పెట్టుకుని మరి ఎలాగా లోడింగ్ కూడా మరి ఎలా వెళ్ళిపోయారో ఏంటో తెలియదు. ఇంత దారుణమా? చిచ్చి చిచ్చి. నా లైఫ్లో మోటార్ ఫీల్డ్లోకి వచ్చి ఈ ముప్పై సంవత్సరాల్లో నేను క్లీనర్గా చేసి చేసాను కానీ ఇంత దరిద్రంగా అయితే మాత్రం నేను ఎక్కడ ఏ డ్రైవర్ని చూడలేదు, ఏ ఓనర్ని కూడా ఇలా చూడలేదు. ఫస్ట్ బండి పనులు వచ్చినట్టు ఏ ఓనర్ అయినా సరే ఏమండే బండి పనులు ఉన్నాయని అడుగుతారు. ఆయన అడిగినా అడగకపోయినా మన బాధ్యత ప్రకారంగా మనం వెళ్ళొచ్చాం కాబట్టి ఏమంటే పలానా సౌండ్ వస్తుంది, ఇక పలానా ఉంది, పలానా వాంటింగ్, లేకపోతే వడ్డీ ఊడిపోతుంది, లేకపోతే విడిపోలు లేవు, లేకపోతే టిక్ టిక్ మా సౌండ్ వస్తుందండి, సెల్ఫ్ కొట్టినప్పుడు గిర్రమంటుందండి, మరి సెల్ఫ్ మోటార్ ప్రాబ్లమో మరి డైమండ్ ప్రాబ్లమో ఒకసారి ఎలక్ట్రిషియన్ చూపి కాకేసి చూపించుకోండి, నేనైతే ఉంటా కాబట్టి నాకు ఏమైనా పని అని చెప్పేసి వెళ్ళిపోవాలి. అంతేకాని ఇవాళ ఇష్టాసారం ఇది అది ఏంటి వ్యవహారం అసలు. నాకైతే మాత్రం ఈ బండికి వచ్చిన నరకం నేనైతే ఇదే చూడటం ఫస్ట్, ఇదే నేను స్టార్ట్. ఎప్పుడో చిన్న బళ్ళు కానించి బెంగళూరు కలకత్తా మెడిసిన్ చూడలే కానీ ఇంతలా ఇంతలా బాధలు అయితే నేను పడలేదు. ఇంత దారుణమా? మన బండి కాడికి మనమే చూసుకొని చేసుకోవాలి. మరి మహానుభావుడు ఏ డ్రైవర్ వెళ్ళి వచ్చాడో, ఏ మహానుభావుడు వెళ్ళాడో కానీ బాబు దండేసి పండు చేతిలో పెట్టాలి తింటాకి ఆ డ్రైవర్కి. ఓనర్ అంటే ఏదో పని మీద ఉంటాడు, మన బాధ్యత ఉందో లేదో చూసుకొని బండి ఆపు చెప్పాలని. అయినా సరే ఏమండి వేసుకొచ్చినాడు బాడీ శుభ్రం చేస్తారా లేదా, అంత బాగుందా లేదా అని అయినా కూడా అడగవలసిన బాధ్యత ఓనర్కి ఉంటుంది. మరి ఆయన అడుగుతున్నారో లేదో మనకైతే తెలవదు. అడగడం అనుకున్నా నాకు తెలుసుంటే అడిగేలా ఉంటే బండి ఈ విధంగా ఉండదు, పర్ఫెక్ట్గా ఉంటుంది. కరెక్ట్ కాదు.
అది కరెక్టే కాదు. ఇంతలాగా నేర్చుకొని చేసుకొని నాయను రెండు చేతులతో ఊరుతాను కానీ రావట్లేదు ఇది మట్టి. కానీ బాగానే చూసుకున్నాం, మీరు చూసుకోబట్టే ఇది ఇది మట్టి ఇది మనం వదులు కొట్టుకోవడం వస్తుంది. కానీ తప్పదులే, ఏం చేస్తాం, మన ఇష్టం, మన దరిద్రం అనుకోవాలి అంతే. లారీకి వచ్చి మన దరిద్రం అనుకోవాలి. ఇంత దారుణమా, ఇంత చెత్త ఎక్కడైనా చూసామా ఏ బండిలోనూ? మరి ఈ లోడుకి కూడా వెళ్ళి అలా లోడు చేపించేసారు అయినా ఈ సూపర్లకి. మరి వాళ్ళు చూసారో లేదో తెలదు. ఏటో వెళ్ళేమో వచ్చేమో డబ్బులు వేసుకొని పోయాము అంతే. ఆ ఓనర్ అలా సంక్రాంతి పర్లేదు, అలా వదిలేస్తే ఏమైంది, సూపర్ తినేద్ది, జంగడే ముక్క ముక్కల కింద తినేద్ది. ఇదేం ఉంచదు. సూపర్ ముక్క ముక్కలు ముక్క ముక్కలు ముక్క ముక్కలు ఐరన్ కాబట్టి ఉట్టినా తినేస్తుంది ఈ ఐరన్. చూడండి ఎంత ఉందో చూడండి, ఇంత జంక ఇలా ఉండడం వల్ల చూసారు కదా. మనం చెప్పితే కాదు, చేసి చూపించడం కాబట్టి మనం వంద మంది అడుగుతున్నాం ఏదైనా. ఎవరికి కావాలంటే చెప్పు, ఒక డ్రైవర్ చేసుకుంటే పనులు అయ్యి ఎవరు చేయాలా? వెళ్ళిన డ్రైవర్ క్లయింట్ శుభ్రం చేసుకోవాలి. అందరం ఒకటే కాబట్టి ఎవరికున్న పాత్రలో వాళ్ళు ఉంటారు. ఎవరికి కావాలి చెప్పండి? ఇంకా ఎవరికి కావాలా? ఎవరికి కావాలా?
Double photo.
ఇంత అవసరమా? డ్రైవర్ జన్మ ఎత్తిన తర్వాత బాధ్యత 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 ఒక డ్రైవర్కి ఉండాలి మెయిన్. అల్లడైన వెంటనే ప్లాట్ఫామ్ నీట్గా ఉందా లేదా చూసుకొని తుడుచుకొని.